Welcome to journalist T V news. Telangana రాష్ట్రం ఏర్పడిన తరువాత అత్యంత భ్రష్టు పట్టిన శాఖలో రవాణా శాఖ ఒకటి. అత్త సొమ్ము అల్లుడు దానం చేసిన చందంగా రవాణా శాఖలో తాము ఆడింది ఆటగా పాడింది పాటగా ఏకఛత్రాధిపత్యం చలాయించారు. వంగి దండం పెడితే ఒక లెక్క, నిబంధనలు అడిగిన వారి పట్ల మరో లెక్కన వివక్ష చూపించారు. తా అంటే తందాన అన్న వారికి చెక్పోస్టులో దీర్ఘకాలంగా కొనసాగించారు. ఆ త్రిమూర్తులను కాదని మనసాక్షిని నమ్ముకున్న వారికి లూప్ లైన్ పోస్టులు ఇచ్చి సునకానందం పొందారు. రవాణా శాఖలో అక్రమ వక్ర మార్గం పదోన్నతులపైన అవినీతి నిరోధక శాఖ ప్రత్యేక దృష్టి సారించింది. అవినీతి మూలాలతోనే అక్రమ పదోన్నతులు కల్పించారనే అంశంపై విచారణ చేపట్టారు. ఇతర రాష్ట్రాలలో పీహెచ్డీ చేసి డాక్టరేట్ పొందడం, డాక్టరేట్ ఆధారంగా స్థాయిని మించి పదోన్నతులు పొందేందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో చీకటి సింగిల్ జీవోలు ఇచ్చింది ఎవరు, కోట్ల రూపాయలు మింగింది ఎవరనే విషయాన్ని లోతుగా విచారించాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ పదోన్నతుల బండారం బట్టబయలు చేస్తే అవినీతి రాబందులు దందా బయటపడే అవకాశం ఉంది. స్వచ్ఛంద పదవి విరమణ తరహాలో లోపాయికారిగా ప్రభుత్వం వ్యవహరిస్తే రవాణా శాఖ రాబందులు తప్పించుకునే అవకాశాలు ఉన్నాయి. అక్రమ చరిత్రను విచారించాలి. సింగిల్ జీవో దందాలపై నజర్ పట్టాలని ఆ శాఖ ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రవాణా శాఖలో మింగిల్ అయిన సింగిల్ జీవోల దందాపై journalist T V C E O Mareddy Nagendra Reddy విశ్లేషణ.
రవాణా శాఖలో పాతుకుపోయిన కొంతమంది అధికారులలో, పాతుకుపోవటమే కాదు పాపాలు చేసిన అధికారులలో కొంతమందిపై రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అవినీతి నిరోధక శాఖ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించినట్టుగా మనకు అందుతున్న సమాచారం. గత దశాబ్దంన్నర నుంచి అసలు అర్హత లేకున్నా అక్రమ మార్గంలో వక్రబుద్ధితోటి రవాణా శాఖను తమ చెప్పు చేతుల్లో పెట్టుకొని ఇష్టానుసారంగా వ్యవహరించిన తీరు మీద ఏసీబీ ప్రత్యేకమైన అంతర్గత విచారణకు ఆదేశించినట్టుగా మనకు అందుతున్న సమాచారం. ఎందుకంటే వరంగల్ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా విధులు నిర్వర్తించిన పుప్పాల శ్రీనివాస్ అలియాస్ పైసల్ శ్రీనివాస్ అనే అధికారిని ఏసీబీ ఆదాయానికి మించిన ఆస్తుల విషయంలో దాడులు నిర్వహించింది. హైదరాబాద్, వరంగల్, కరీంనగర్ జిల్లా జగిత్యాల వివిధ ప్రాంతాల బంధు వర్గాలలో కూడా ఆదాయం మించిన ఆస్తుల విషయంలో దాడులు నిర్వహించి ఆ విషయంలో నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయలు అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా గుర్తించి, అంటే ఆ నాలుగు నాలుగు కోట్ల నాలుగు లక్షల రూపాయల ఆస్తి కేవలం ప్రభుత్వ ధర ఏదైతుందో ఆ ధర ప్రకారం నియమ నిబంధనల ప్రకారం ఏసీబీ అధికారులు గుర్తించారు. వాస్తవంగా అది బహిరంగ మార్కెట్లో నలభై కోట్ల పైచిలుకు ఆదాయం ఉన్నట్టుగా అందుతున్న సమాచారం. అధికారులు కూడా ఆఫ్ the record చెప్పిన మాట. ఎందుకంటే పదహారు ప్లాట్లు కేవలం ముప్పై లక్షల రూపాయలు అంటే సాధ్యంగాని అంశం. ఎందుకంటే ఇవాళ రేపట్లో గజం ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు ఉన్న నేపథ్యం, దాంతోపాటుగా పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి కూడా ముప్పై లక్షల రూపాయలు చూపించారంటే అది కూడా చాలా దారుణం. ఎందుకంటే ఏ ఊర్లో ఎక్కడ చూసినా మినిమం పదిహేను నుంచి ఇరవై లక్షల రూపాయలు ఎకరం ఉంది కాబట్టి మొత్తం నలభై యాభై కోట్ల అక్రమాస్తులు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా విధుల్లో ఉండి ఏసీబీ అధికారులు దాటిన నే దాడి చేసిన నేపథ్యంలో పుప్పాల శ్రీనివాస్ ప్రస్తుతానికి జైల్లో కాలం గడుపుతున్నాడు. ఈ నేపథ్యంలోనే అవినీతి నిరోధక శాఖ అధికారులు రవాణా శాఖలో అక్రమ మార్గంలో వక్రబుద్ధితోటి పదోన్నతులు పొందిన అంశం మీద కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ఎందుకంటే Puppala Srinivas assistant motor vehicle ఇన్స్పెక్టర్గా విధుల్లో చేరి డిటీసీ స్థాయికి ఎదిగారు, అంటే డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ స్థాయికి ఎదిగారు. దాంతోపాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విఆర్ఎస్ తీసుకున్న, అంటే వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ కింద తీసుకున్న ఏదైతే డి మరో డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఉన్నారో కృష్ణమనేని పాపారావు అలియాస్ పాపాలరావు, అతను కూడా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చి డిటీసీగా పదోన్నతి పొందాడు. అంటే అది ఎలా పొందాడు, ఎట్లా పొందాడు అనేది ఆ సింగిల్ జీవోలు ఎప్పుడు వచ్చాయి, ఎట్లా ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఏ బేస్ మీద ఇచ్చారు అనేది కూడా ఆ జీవోలు కూడా ప్రస్తుతానికి ప్రభుత్వ గెజిట్లో లేవని చెప్పవచ్చు. అంటే అంత దారుణమైన పరిస్థితి రవాణా శాఖలో వెలుసిపోయింది. దాంతోపాటుగా ప్రస్తుతం సంగారెడ్డి డీటీసీగా పనిచేస్తున్న వెంకటరమణ సైతం ఈ ఇద్దరితో పాటు అతను కూడా అక్రమ పద్ధతిలో పదోన్నతి పొందినట్టుగా రవాణా శాఖలో ఏ స్థాయి అధికారిని అడిగినా టక్కన చెప్పే పేర్లు ఈ మూడే మాత్రం. అంటే ఈ ముగ్గురు అసలు ఎలా పదోన్నతులు పొందారు, ఏ బేస్ మీద పదోన్నతులు పొందారు, ఒకవేళ కనుక Puppala Srinivas assistant motor vehicle ఇన్స్పెక్టర్గా శాఖలో వచ్చినప్పటికీ లేదా వెంకటరమణ వచ్చినా, డిప్యుటేషన్ మీద వచ్చిన కృష్ణంనేని పాపారావు అసలు అతని లైసెన్స్ ఏంటి, ఏ రాష్ట్రంలో లైసెన్స్ పొందాడు, సాధారణంగా motor vehicle assistant motor vehicle ఇన్స్పెక్టర్గా ఏదైనా బాధ్యత స్వీకరించాలి, ఏదైతే ప్రభుత్వం నుంచి ఉద్యోగం పొందాలంటే హెవీ లైసెన్స్ మస్ట్గా ఉండి ఉండాలి. కానీ కొంతమంది డిప్యుటేషన్ మీద వచ్చిన అధికారులు అక్రమ మార్గంలో మహారాష్ట్రలో డబ్బులు పెట్టి కొనుక్కొని హెవీ లైసెన్స్ క్రియేట్ చేసినట్టుగా ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆ విషయంలో కూడా అవినీతి నిరోధక శాఖ లోతుగా విచారణ కొనసాగిస్తుంది. అంటే అక్రమంగా పదవులు పొందటం, అక్రమ పద్ధతిలో దొంగ లైసెన్సులు సృష్టించడం, అక్రమ ఆస్తులు కూడగట్టడం, ఈ మూడు అంశాలు కూడా ఏసీబీ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి సరైన చర్యల దిశగా ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దాంతోపాటు ఏదైతే వీఆర్ఎస్ తీసుకున్న అధికారులే కావచ్చు లేదా రిటైర్మెంట్ అధికారులు కావచ్చు, మూడేళ్ల పాటు ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వీఆర్ఎస్ తీసుకున్నా లేదా రిటైర్మెంట్ అయినా మూడేళ్ల పాటు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఎప్పుడైనా ఏ విధంగానైనా విచారించవచ్చు, విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు అక్రమాస్తులు లాంటి ఇంకేదైనా ఇతరత్ర ఆరోపణలు వస్తే బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఏసీబీ అడుగులు వేస్తుంది. మరికొద్ది రోజుల్లో ఏసీబీ అధికారుల పంజా ఇంకే అధికారుల మీద పడుతుంది అనేది ఒక చర్చ మాత్రం రవాణా శాఖలో కొనసాగుతుంది. మొత్తం మీద ఏసీబీ అధికారుల పరంప దాడి పరంపర, అక్రమ పదోన్నతులు, వక్ర మార్గ పద్ధతులు, ఈ రెండింటి మీద కూడా ఏసీబీ అధికారుల దృష్టి కేంద్రీ కేంద్రీకరించడంతో ఎప్పుడు ఏమవుతుందని రవాణా శాఖలో కొంత ఆందోళన మాత్రం నెలకొందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది అధికారులు పాపాలరావు కనుసన్నల్లో కొనసాగారు, అక్రమాస్తులు కూడగట్టారు, సుదీర్ఘకాలంగా చెక్ పోస్టులను అంటిపెట్టుకున్నారు. వీళ్ళందరి మీద ఒక నజర్ వేసినట్టుగా కాంగ్రెస్ వర్గాల్లో కాంగ్రెస్ ప్రభుత్వ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. దాంతోపాటుగా ఏసీబీ అధికారులు కూడా గత పదేళ్ల నుంచి జరిగిన తతంగం, లావాదేవీలు, ఇది ఓడీలు ఏదైతే ఉద్యోగం ఒక దగ్గర అయితే ఓడి ఓ దగ్గర అన్నట్టుగా ఆదిలాబాద్లో ఉద్యోగం ఉంటే ఖమ్మంలో ఓడి ఇచ్చినట్టుగా, లేదా వరంగల్లో ఉద్యోగం చేస్తే నిజామాబాద్లో ఓడి ఇచ్చినట్టే ఒక్కొక్క ఓడికి రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్లు దూరమైన డబ్బులు పెట్టి ఓడీలు తెచ్చుకున్న అధికారుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారుల దృష్టి కేంద్రీకరించి ప్రభుత్వాన్ని కనుక నిజాయితీగా నిక్కచ్చిగా నివేదిక అందజేయగలిగితే చాలామంది అధికారులు తిరిగి తిరోగమన దిశగా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా రవాణా శాఖలో పట్టుకు వేలాడుతున్న, పట్టి పీడిస్తున్న వ్యక్తులు, అధికారుల విషయంలో ఏసీబీ ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించాలని జర్నలిస్ట్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.